నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన తొలి అక్షరం తెలుగు దినపత్రిక రిపోర్టర్ పస్తం సాంబ నలభై ఒకటవ శివమండల దీక్ష ధరించిన సందర్భంగా ఆయన నివాసంలో శివపటం పూజను గురుస్వాములైన నర్కుటి అబ్బస్వామి, టేకు సమ్మయ్యలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తొలి అక్షరం తెలుగు దినపత్రిక ప్రతినిధి పస్తం సాంబ, గురుస్వాములైన అబ్బస్వామి, సమ్మయ్య స్వాములు సంయుక్తంగా మాట్లాడుతూ ఎంతో నిష్ఠతో నలభై ఒక్క రోజు శివుని మాల ధరించి ఉదయం సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని తెలుపుతూ నలభై ఒకటవ రోజు శివమండల దీక్ష ధరించిన సందర్భంగా శివమాల ధరించిన కన్యాస్వాములతో కలిసి ఘనంగా పటం పూజ నిర్వహించడం జరిగిందని పేర్కొంటూ ప్రజలందరికీ శివుని ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరూ భక్తితో ఆ శివుని మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో తొర్రూరు, దాట్ల, దంతాలపల్లి, రేపోని గ్రామాలకు చెందిన శివస్వాములు తదితరులు పాల్గొన్నారు.
అభిషేకమయ్య జంగమయ్యా, పంచదార తెచ్చినాము లింగమయ్యా, నీకు పంచామృతము లింగమయ్యా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః
మన సాంబస్వామి ఈరోజు పటి పటం పూజ పెట్టుకొని మా గురుస్వాములను మమ్మల్ని పిలిస్తే, నేను అబ్బసల స్వామిని మా స్వాములందరినీ పిలిపిస్తే ఈ పూజకు వచ్చామండి. పూజ విజయవంతం చేసాం. ఇది ఈ పూజ ఈ స్వామి ఇది మూడోసారి పూజ కంటిన్యూగా పెట్టిస్తున్నాడు. నలభై ఒక్క రోజు మాలేసి శ్రీశైలం పోయి శ్రీశైలం కూడా వెళ్తున్నాడు. నలభై ఒక్క రోజు పోయిన సంవత్సరం కూడా రెండు సార్లు పూజ పెట్టించాడు. ఇది మూడోసారి పూజ. ఆ స్వామికి అన్ని విధాలు మంచి జరగాలని కోరుకుంటున్నాము. హిందూ ధర్మాన్ని పెంచుతున్నాడు. హిందూ ధర్మాన్ని పెంచి ఆ స్వామి ప్రతి ఒక్కసారి పూజ పెట్టుకుని ఈసారి నూట ఒక్క మందిని ఈ రోజు అన్నదానం చేపిస్తున్నాడు స్వామికి. ఈ రోజు నూట ఒక్క మందికి ఆ స్వామి అన్నదానం చేస్తున్నాడు. ఆ స్వామి పిలిస్తే ఈ పూజకి ఆతిథిగా వచ్చేవాళ్ళు స్వామి. ఓం నమః శివాయ.
సాంబస్వామి మా ఈ రోజున పటం పూజ పెట్టుకొని ఇక్కడ మా స్వాములందరూ చాలా మంది స్వాములందరూ వచ్చారు. ప్రతి సంవత్సరం ఇప్పుడు మూడోసారి ఇట్లా పిలవడం ఆ మంచి విజయవంతంగా జరిగింది. అన్నిట్లో బాగుంది. పోయిన సంవత్సరం కూడా స్వాములందరం కలిసి కూడా మీ శ్రీశైలం పాదయాత్ర కూడా వచ్చిండు. ఆ స్వామి పాదయాత్రగా వెళ్ళొచ్చినాం. ఈసారి కూడా ఆ స్వామి అన్నిట్లో బాగుండి ఇప్పుడు కూడా మళ్ళీ పటం పూజ పెట్టుకున్నాడు. ఇంకా ముందు ముందుకు ఆ స్వామికి ఆరోగ్యాలు కలిగి ఐశ్వర్యంగా సుఖశాంతులు వర్ధిల్లాలి. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబం, వాళ్ళ వాళ్ళ నాన్నగాని అందరూ వాళ్ళ ఆరోగ్యాలను మంచిగుండి ఇదే పడి శివమాలలో ఈ సంవత్సరం అనేది దగ్గర మన తొర్రూరు, దాట్ల, కుమ్మరికుంట్ల, ఏపూరు, రేపోని ఈ గ్రామంలో ఇప్పుడు అధిక సంఖ్యలో మాలేసినారు స్వాములు. దగ్గర ఒక రెండు వందల మంది స్వాములు పైకి ఈ యొక్క ఏరియాలో మన తొర్రూరు మండలంలో మా మాలేసి ఎంతో విజయవంతంగా ఉంది. నెక్స్ట్ పద్దెనిమిదో తారీఖు కూడా దాట్లగూడెంలో, దాట్ల గ్రామంలో శివ పడి పూజ కూడా ఉన్నది. అందరూ ఆహ్వానంగా రావాలి. అందరూ అన్నిట్లో బాగుండాలి. ఓం నమః శివాయ.
నా పేరు పస్తం సాంబ, తొలి అక్షరం రాష్ట్ర బ్యూరో తొర్రూరు ప్రతినిధి రిపోర్టర్ని. ఈ ఇప్పుడు నేను ఈరోజు శివమా శివ ఈ శివమాల ధరించి ఈరోజు మన పటం పూజకి గురుస్వాములైన టేకి సమ్మయ్య స్వామి, మన నలుగుడి అబ్బ అబ్బ అబ్బస్వామి, మన శివస్వాములు అందరూ కూడా దాట్ల, ఏపూరు, దంతాలపల్లి, తొర్రూరు నుంచి కూడా అధిక సంఖ్యలో నీ పిలువగానే వచ్చిర్రు. నా పూజను ఘనంగా విజయంగా చేసిర్రు. ప్రతి ఒక్కరికి గురుస్వాములకి, శివస్వాములకి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు చెప్తున్నా. ఓం నమః శివాయ.
సాంబ గారు ఈరోజు పటం పూజ పెట్టుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది పూజ. ఈ విధి విధానాలు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం నేను ఫస్ట్ టైం మాట్లాడడం జరిగింది స్వామిగా. ఈ పటం పూజ చేయడం ఇది మూడోసారి. సాంబ గారు ఈ పటం పూజ చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ప్రతి ఒక్క స్వామి ఇంతకంటే డబల్ రెట్టింపు కావాలి, మన హిందుత్వం అనేది పెరగాలి, ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలి, స్వాములు ఇంతకు డబల్ పెరగాలి. అదేవిధంగా ఈరోజు చుట్టుపక్కల గ్రామాల నుంచి, దాట్ల నుంచి కానీ, అదేవిధంగా ఏపూర్ నుంచి కానీ, మన తొర్రూరు నుంచి కానీ స్వాములు అధిక సంఖ్యలో వచ్చారు. పటం పూజ చాలా అద్భుతంగా జరిగింది. ఇలాంటి పటం పూజలు మళ్ళీ జరుపుకోవాలి ఈ స్వామి. అదేవిధంగా స్వామి కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆరోగ్యాలతో బాగుండాలి, పిల్లలు చదువు విధంగా బాగుండాలి, మంచి ఆఫీసర్లు ఎదగాలని మా స్వామి తరపున అందరం మేము ఓం నమః శివాయ.